ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ వ్యవసాయ శాఖ అధికారులు ఏలూరు జిల్లా DPMలు తాతారావు, వెంకటేష్ ఆదేశాల మేరకు పురుగుల నివారణ ద్రవ్యాన్ని అధికారులు, రైతులు సంయుక్తంగా తయారు చేశారు. ద్వారకాతిరుమల మండలం తిరుమలపాలెం క్లస్టర్ దొరసానిపాడు గ్రామంలో ఈ రబీ సీజన్లో సాగు చేయు వరి, మొక్కజొన్నలో రసం పీల్చే పురుగులు, కాయతొలుచు కాండం తొలచు పురుగులు, గొంగళి పురుగులు నివారణకు రైతులు, మహిళా రైతుల సమక్షంలో బుధవారం వంద లీటర్ల అగ్ని అస్త్రం తయారు చేశారు. రైతులకు సహకరిస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులపై అవగాహన పెంచడంలో ఈ కార్యక్రమం ప్రధాన పాత్ర పోషించింది. ఈ కార్యక్రమానికి ఎంటీ నిర్మల, మండల ఇన్ఛార్జ్ సుబ్బారావు, NFL two Narayanaswamy, స్థానిక ఐసీఆర్పీలు K శాంతిరాజు, టి సురేష్, ఎం జయశ్రీ హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్బారావు, నేను ద్వారకాతిరుమల మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి ఏపీసీఎన్ఎఫ్లో. ఏలూరు జిల్లా భీమడోలు డివిజన్ ద్వారకాతిరుమల మండలం తిరుమల క్లస్టర్ గుండుగులకుంట యూనిట్లో దొరసానిపాడు గ్రామంలో సామూహికంగా రైతులకి అగ్నాస్త్రం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ పనిచేస్తున్న ఐసీఆర్పీలు శాంతరాజ్ గారు, సురేష్ గారు. ఆ రైతులకి కావాలంటే ఈరోజు సామూహికంగా అగ్నాస్త్రం ప్రిపరేషన్ చేయండి. ఈ కషాయం ప్రిపరేషన్ కోసమని మా డివిజన్ ఎంటీ నిర్మల గారు, యూనిట్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారు కూడా రావడం జరిగింది. అలాగే మహిళా రైతులు కూడా రావడం జరిగిందండి. దీనికి కావాల్సిన పదార్థాలు, అగ్నిఅస్త్రానికి కావాల్సిన పదార్థాలు ముందుగా యాపాకు, పచ్చిమిర్చి, ఎల్లుల్లి, పొగాకు, జిల్లేడు, కొద్దిగా ఉమ్మెత్త, అలాగే మూత్రం. ఇప్పుడు ప్రజెంట్ మేము వంద లీటర్లు అగ్నాస్త్రం తయారు చేస్తామండి. ఇది కాండం తొలిచే పురుగుకి, కాయ తొలిచే పురుగుకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. వరి కానీ, మొక్కజొన్నలో కానీ, అలాగే వంగలో కానీ, ఇలాగ అన్ని పంటలు కూడా ఉపయోగించుకోవచ్చండి. పెద్ద పురుగుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇక్కడ రైతులు కూడా రావడం జరిగింది. మనకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఏ విధంగా మనం వేసుకోవడానికి ముందుగానే మేము బాణ పెట్టుకుని ఇలా ముందుగా కొంత మూత్రం ఒక యాభై లీటర్ల దాకా వేడి చేసి తర్వాత మళ్ళీ మేము ఇవన్నీ వేసుకుని తర్వాత మళ్ళీ పైన కూడా కొంత మూత్రాన్ని పైన పోయడం జరుగుతుంది సార్. ఓకే రండి సార్, ముందు యాప యాపాకు తీసుకోండి.
పట్టుకోండి.
దీనికి కావాల్సిన పదార్థాల్లో ముందుగా మనకి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అండి ఇది యాపాకు. ఇది యాపాకు ముందుగా మనం ప్రతి పంటకు కూడా పెట్టిన పదిహేను రోజుల తర్వాత మనకి మొక్కజొన్నలు ఇప్పుడు ప్రజెంట్ ఒక రబీ రబీ సీజన్లో కత్తిరి పురుగు మొక్కజొన్నలు విపరీతంగా వస్తుంది. విపరీతంగా వచ్చినప్పుడు ఈ ముందుగా మన యాపగా నీమాస్త్రం అంటారు, యాపాకు ద్వారా తయారు చేసింది. దాన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల గుడ్లు పోగు అంటే తెగుళ్ళు ముందుగా నివారించుకోవడానికి యాప గింజల కషాయం కానీ నీమాస్త్రాన్ని అంటే యాపాకుతో తయారు చేసిన నీమాస్త్రం అంటారు, దాన్ని తయారు చేసిన దాన్ని స్ప్రే చేసుకోవడం వల్ల తెగుళ్ళ నుంచి నివారించుకోవచ్చు. కత్తిరి పురుగు కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి.
కర్ర తీసుకురండి ఒకటి. ఒక కర్ర తీసుకు ఈ కర్ర పెట్టండి, పెట్టి కర్ర.
పర్లేదు, అది అదేం కర్ర సరిపోతుంది. సరిపోద్ది బట్
ఓకే,
బయటికి
నెక్స్ట్ అది కలపండి, కలపండి, ఇచ్చేయండి మేడం.
బాగా.
నెక్స్ట్ ఎల్లుల్లి అండి.
అడుగు నుంచి కలపాలి.
ఈ చాలా విపరీతమైన ఘాటు అండి. ఘాటుకి మనం పురుగు అనేది చాలా కంట్రోల్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందండి.
ఎటువంటి పురుగు
తీసుకురండి, తీసుకురండి, తెచ్చండి.
చెప్పండి. వేసి స్పీడ్గా వేసాను.
పచ్చిమిర్చి అండి,
అలాగే ఒకసారి కర్ర తీసేయండి, కర్ర తీసేయండి.
తిప్పి తిప్పి వేసండి,
ఆయన గురుగారు ఒకసారి కర్ర తీసేయండి, కాకొచ్చేస్తుంది.
వేసండి.
ఇప్పుడు పోగా ఇప్పుడు
పొగాకండి, మనకి పొగాకు అయినా పొగాకు కాడైనా దీంట్లో వేసేయండి. అది కూడా జిల్లేడు.
మనకి ఏంటంటే అండి, ప్రకృతి వ్యవసాయంలో వేస్ట్ నుంచి వాల్యూ
ఇది ఇప్పుడు వేయకండి, ఇది
అప్పుడే కాదు.
తీయటం.
ఓకే, వేసి వేసి.
వేసేయమంటారా? అది లాస్ట్.
ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్న అంటే మూడు పొంగులు వచ్చిన తర్వాత మనం ఇది దింపేయాలి. రెండు పొంగులు వచ్చిన తర్వాత మన జిల్లేడు అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనం పురుగుని విపరీతంగా కంట్రోల్, ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఈ జిల్లేడు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మనం జిల్లేడు యాడ్ చేస్తున్నామండి. ఓకే, thank you sir, ధన్యవాదాలండి.